వాగ్దానం నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఈ దినం దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. వెలిగిచ్చే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. ఆయన వాక్యాన్ని చదువుట ద్వారా, ఆయన వాక్యాన్ని ధ్యానించడం ద్వారా, ఆయన వాక్యాన్ని ఉపదేశించటం ద్వారా, ఆయన వాక్యాన్ని స్వీకరించడం ద్వారా, ఉపదేశాన్ని సరిగా స్వీకరించడం ద్వారా అద్భుతాన్ని మీరు పొందుకుంటారు. మీరు ఏ రీతిగా నడవాలి, ఏ రీతిగా జీవించాలి, ఏ రీతిగా ప్రవర్తించాలి అని దేవుడు ఉపదేశిస్తాడని ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని ప్రతిదినం చదవడానికి అప్పగించుకోమని ఈరోజు దేవుడు మీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నీ వాక్యము నా పాదములకు దీపమునన్నాడు, నా త్రోవకు వెలుగునై ఉన్నదని భక్తుడు సెలవిచ్చిన విధంగా మీరును ఈ వాగ్దానాన్ని ప్రతిరోజు స్వీకరించి ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుతూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యానుసారంగా జీవిస్తూ ముందుకు సాగండి. దేవుడి వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చునుగాక. పరిశుద్ధుడా, నమ్మదగిన దేవా, ఎంతమంది అయితే ఇన్ని దినాలు వాక్యాన్ని చదవలేక, వాక్యాన్ని స్వీకరించలేక, వాక్యానుసారంగా జీవించలేని స్థితిలో ఉన్నట్లయితే వారందరినీ చేతికి అప్పగిస్తున్నాం. ఇప్పుడే ప్రతి ఒక్కరు తండ్రి నీ వాక్యాన్ని స్వీకరించుదురుగాక. ప్రతి ఒక్కరు తమ హృదయంతో దేవాని స్తోత్రం నిశ్చయము చేసుకొని, దేవాని వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నదని ప్రతి ఒక్కరు తెలుసుకొని ఈ వాగ్దానాన్ని స్వీకరించి ప్రతి ఒక్కరూ నీ వాక్యాన్ని వారి వెలుగుగాను, వారి పాదములకు వెలుగుగాను, వారి త్రోవకు త్రోవలకు వెలుగుగా ఉంచుటకు సహాయమును చేసి ఆశీర్వదించి బలపరచుమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.